అసెంబ్లీలో జగదీష్ రెడ్డి వ్యాఖ్యలను నిరసిస్తూ సిద్దిపేటలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి జగదీష్ రెడ్డిల ఫ్లెక్సీలను కాంగ్రెస్ నాయకులు దగ్ధం చేశారు. ఈ సందర్భంగా T P C C member Daripalli Chandram, Congress party Siddipet పట్టణాధ్యక్షుడు ఇమాం మీడియాతో మాట్లాడారు. పది సంవత్సరాలు అధికారం అనుభవించిన తర్వాత అధికారం కోల్పోవడం వల్ల బీఆర్ఎస్ నాయకులు మతి భ్రమించి మాట్లాడుతున్నారన్నారు. స్పీకర్ పట్ల ఇష్టారీతిగా మాట్లాడిన జగదీష్ రెడ్డి వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. అలాగే తన ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేయాలన్నారు. ఇప్పటికైనా జగదీష్ రెడ్డి క్షమాపణలు చెప్పకపోతే తెలంగాణ ప్రజానికం ఆయనను క్షమించదన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు గంప మహేందర్, రియాజుద్దీన్, ఆనంద్, ముద్దం లక్ష్మి, గోపీకృష్ణ, రజని పాల్గొన్నారు.
రాష్ట్రంలో మా పీసీసీ అధ్యక్షుల మేరకు పిలుపు మేరకు నిన్న జరిగిన సంఘటన అసెంబ్లీలో మరి అనవసరమైన వ్యాఖ్యలతోటి మరి ప్రభుత్వాన్ని రెచ్చగొట్టుకుంటూ ఇవాళ మీరిచ్చే వాగ్దానాన్ని మీరు పది సంవత్సరాలకు పనులన్నీ ఒక పద్నాలుగు నెలల్లో చేసిన ఘనత ఒక రేవంత్ రెడ్డికే దక్కింది. దాన్ని దక్కిందని మీరు రెచ్చగొట్టుకుంటా ఇలా దళితుని ఆనాడు మీకు స్పీకర్ ఎవరే ద ఒక రెడ్డి, ఇలా స్పీకర్ను ఇలా ఒక దళితుని పెడితే మీకు అహంకారం బాగుతుందా? నీ దళితుని ముంగట లేవడానికి చిన్న చూపు చూపుతున్నావా? దళితుని పేరు పెట్టుకొని నువ్వు రాష్ట్రాన్ని తెలుగుదేశంగా తిరిగి అల్లకెళ్ళి ఇవన్నీ తిరిగి దళితుని పేరు పెట్టుకొని దళితునికే ముఖ్యమంత్రి ఇస్తా, నేను తెలంగాణ కుక్కలాగుంటాను నువ్వు వ్యక్తివి, ఇలా దళితుని ముంగట నేను పోయి లేవడాలనే అహంభావంతో ఇవన్నీ సభను వంగదోలుకుంటూ మరి గతంలో నువ్వు పద్నాలుగు సంవ పద్నాలుగు నెలల్లో చేసిన ఘనతలు ఇలా రైతు బంధు ఏ ఏ ఒక్క ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుండి ఈయన ఒక ముఖ్యమంత్రిగా ఇచ్చిన ఘనత రేవంత్ రెడ్డిది.
ప్రతి నియోజకవర్గంలో ఈ జగదీశ్వర్ రెడ్డి మీద నిరసన కార్యక్రమం జరుగుతుంది. ఈ జగదీశ్వర్ రెడ్డికి కొవ్వు ఎక్కువై ఒక దళిత స్పీకర్ని ఒక దళిత స్పీకర్ని కించపరిచేలాగా హౌస్ నీదేనా, నీ ఇష్టం ఉన్నట్టు ఉంటారా అని చెప్పి మాట్లాడ అహంకారం మాటలను తిప్పికొట్టడానికి ఈరోజు మేము ధర్నా కార్యక్రమం చేస్తున్నాము. బేషరతుగా ఆయనకు సస్పెండ్ చేసిర్రు, కానీ బేషరతుగా ఎమ్మెల్యేగా రాజీనామా చేసి అట్రాసిటీ కేసు పెట్టాలని నా మా యొక్క ఆలోచన.